మీకు కూడా చూస్తుంటే నోరు ఊరుతుందా? అయితే నేను ఎలా పెట్టాననేది చూసేయండి. పచ్చడి ఒకసారి నేను పెట్టిన విధానంలో ట్రై చేయండి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను పొదిలించి వస్తా మామిడికాయలు తీసుకొచ్చాను. ఈ మామిడికాయల పచ్చడి నేను ఎలా పెడతాననేది చూపిస్తాను.
ముందుగా మనమైతే మామిడికాయలు శుభ్రంగా కడిగి తుడిచి పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోవాలా. చాకు కూడా శుభ్రంగా కడిగి తుడిచి పక్కన పెట్టుకోవాలా. మనం కట్ చేసుకునే పీట కాడి నుంచి మనం పచ్చడి కలుపుకునే గిన్నె కాడి నుంచి తేమ అనేది ఉండకూడదండి. ప్రతి ఒక్కటి నీళ్ళ తేమ లేకుండా ఆరబెట్టుకొని మనం జాగ్రత్తలు తీసుకుంటేనే పచ్చడి అనేది ఉంటుందండి. నేనైతే మాత్రం ప్రతి ఒక్కటి శుభ్రంగా ఆరబెట్టి తుడిచి ఇలా చేస్తానండి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి.
ఇప్పుడు పచ్చడికి ఏమేమి కావాలో చూపిస్తాను, చూసేయండి. పచ్చడికి కావాల్సినవి అయితే నేను వాడేది ఇది తొడిమలు తీసిన కారం ప్యాకెట్. ఇది తొడాలు తీసిన కారం ప్యాకెట్ చూస్తున్నారు కదా. నేను అందుకే మా కూరలు కానీ పచ్చళ్ళు కానీ ఎర్రగా ఉంటాయి. తర్వాత టాటా సాల్ట్ వాడతాను. తర్వాత జిఎం నూనె ప్యాకెట్, నూనె ఇది వాడతానండి. దీని ఇప్పుడు కావాల్సినవి ఏంటి చూపిస్తాను. 2 స్పూన్లు మెంతులు అయితే తీసుకున్నాను. తర్వాత ఆవాలు 100 గ్రాముల ఆవాలు తీసుకున్నాను. ఇప్పుడు ఆవాలు మెంతులు వేపుకొని తర్వాత మామిడికాయలు ముక్కలు కొట్టుకుందాం. ఇప్పుడు బాండీ పొయ్యి మీద పెట్టుకొని ఆవాలు వేపుకుందాం. ఆవాలు ఎక్కువ వేగకూడదండి, ఎక్కువ వేగితే పచ్చడి చేదు వచ్చేస్తుంది. కొంచెం వేడెక్కితే చాలు. ఇప్పుడు మీకు సౌండ్ వస్తుంది కదా, అదిగో లైట్గా చిట చిట అంటున్నాయి కదా, ఇంకా తీసేసుకోవాలి ఆవాలు. ఎందుకంటే ఆవాలు ఎక్కువ వేగితే పచ్చడి చేదు వచ్చేస్తుంది, అందుకోసం. ఇప్పుడైతే వేగిపోయినాయి, తీసేసుకుందాం, ప్లేట్లో పోసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ బాండీ పెట్టుకొని మెంతులు కూడా అంతే సిమ్లో పెట్టి కలబెడుతూ ఉండాలండి. ఈ మెంతులు అయితే మాత్రం పెద్ద మంట పెడితే పైకేమో మాడిపోతాయి, లోపల పచ్చి ఉంటుంది. సిమ్లో పెట్టి కలబెట్టుకోవాలి మెంతులు. చూసారు కదండి, మెంతులు కూడా లైట్గా దూర రంగులోకి వచ్చేసినాయి. ఇప్పుడైతే ఆపేసుకొని ప్లేట్లో తీసుకుందాం. మెంతులైనా కానీ అసలే చేదు కదా మెంతులు, ఇంకా ఎక్కువ వేగితే మాడిపోతాయి. అందుకనేసి పొయ్యి అయితే ఆపేసుకున్నాము. ఇప్పుడు ఇవి కూడా ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడైతే కాయలు కోసుకుందాం. ముందుగానే చాకు కాయలన్నీ కడిగి పెట్టుకోవాలండి. ముందు చెప్పడం మర్చిపోయాను నేను. కడిగిన తర్వాత శుభ్రంగా ఆరబెట్టుకోవాలి ప్రతి ఒక్కటి, ఎందుకంటే తేమ ఉంటే పచ్చడి పాడైపోద్ది. ఇది ముట్టి తెగుద్దో లేదో ట్రై చేద్దాం. నా ముట్టితో కష్టం, ముట్టితో తెగడం. బాగా ముదిరినాయి కాయలు, ముట్టితో తెగట్లేదండి. నేను ఇంకేం చేశాను అందుకనేది ఇలా మా వాళ్ళకి పెద్ద ముక్కలు కోస్తే అస్సలు నచ్చదు, అందుకనేది ఇలా కట్ చేసుకున్నాం. ముట్టితో తెగాలంటే మంచి కత్తి కావాలి. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం గిన్నెలో వేసేసుకుందాం.
శుభ్రంగా గిన్నె కూడా శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకోవాలండి. లేదంటే తేమ ఉందంటే పచ్చడి పాడైపోద్ది. నేను ముందుగానే చెప్తున్నా ఎవరైనా సరే. ఇప్పుడు చూసారు కదండి, కాయలైనా ముక్కలు కోసుకున్నాం కదా, ఈ గిన్నెలో వేసేసుకున్నాము. ఒక కాయ అయితే పండిపోయింది, ఇది వేస్తే బాగుండదు అని చెప్పేసి పక్కన పెట్టేశాను. చూసారు కదా, 5 కాయలు అనుకుంటే 4 కాయలే పచ్చడి పనికి వచ్చినాయి, ఒక కాయ పండింది. ఇప్పుడు ఆవాలు మెంతులు మిక్సీ పట్టేసుకుందాం. ముందుగా ఆవాలు మిక్సీ పట్టేసుకుందాం. మెంతులు కూడా కొంచెం కాబట్టి ఆవాలలోనే వేసేద్దాం, మెత్తగా పట్టేసుకుంటే సరిపోద్ది. చూసారు కదండి, ఆవపిండి మెత్తగా వేసేసుకున్నాం కదా, మెత్తగా వేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం, మిక్సీ పట్టేసుకున్నాం. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ముక్కలు కొలత వేసుకుందాం. అంటే ఎన్ని వస్తాయో చూసి దాన్ని బట్టి కారం వేసుకోవాలి. కాబట్టి నేనైతే చిన్న గ్లాస్ తీసుకున్నాను ఇంట్లో కొలత కోసం, ఒక గ్లాస్ వేసాను కదా. ఇప్పుడు ఈ 2 గ్లాసులు అయితే చూద్దాం. 2, 3 గ్లాసులు, 4, దాదాపు 5 గ్లాసులు అయినాయి. కొంచెం 5వ గ్లాస్ తలగొట్టినట్టు 5 గ్లాసులు అయినాయి కదా. 5 గ్లాసులు ముక్కలు అయినాయి కాబట్టి ఈ గ్లాస్తో కారం గ్లాసు నిండా కారం వేసుకోవాలి, తలగొట్టి ఉప్పు వేసుకోవాలి. ముక్కలు మెత్తబడకుండా ఉండాలంటే ముందుగా కొంచెం నూనె వేసుకొని, ఇలా కొంచెం నూనె వేసుకొని కలబెట్టి, నూనె వేసాం కదా, మనం కలబెట్టుకున్నాం. ముక్కలకు బాగా ఆ నూనె పట్టేలాగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆవు పిండి వేసుకుందాం. అంటే ఒక కాయ తక్కువ ఉంది కదా, అందుకని చెప్పేసి మనం చూసుకొని వేసుకుంటే సరిపోద్ది. కొంచెం తగ్గించి 3 స్పూన్లు వేసాను, 4, 5 స్పూన్లు వేస్తే సరిపోద్దని అనుకుంటున్నాను. మెంతులు ఆవాలు 2 కలిపి మిక్సీ పట్టాం కదా, ఇప్పుడు కలబెట్టుకుందాం. ఇప్పుడు ఉప్పు చూసారు కదండి, ఉప్పు కొంచెం తలగొట్టినట్టు కొంచెం తక్కువ వేసుకోవాలి. ఎందుకంటే కారం వెయిట్ తక్కువ ఉంటుంది, ఉప్పు వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెము సమంగా వేసుకోకూడదు ఉప్పు కారం అయితే మాత్రం. కొంచెం తీసాను, అయినా మళ్ళీ ఎక్కువైతే ఊరక పాడైపోద్ది కదా పచ్చడి. ఇప్పుడు కారం కూడా నిండా వేసుకోవాలండి, కారం నిండా వేసుకోవాలి, ఎందుకంటే ఉప్పు తగ్గించేసుకోవాలి ఎప్పుడైనా సరే. చూసారు కదా, గుజ్జు కావాలనుకున్నప్పుడు ఆవపిండి, మెంతిపిండి వాటితో పాటు కారం కొంచెం ఎక్కువ వేసుకొని నూనె వేసుకుంటే సరిపోద్ది. కొంచెం గుజ్జు వస్తుంది, ముక్కలు కొంచెం పచ్చడి చాలా రోజులు వస్తుంది. నాకైతే గుజ్జు ఎక్కువ కావాలా. ఇప్పుడు ఉప్పు, కారం, ఆవు పిండి వేసి కలబెట్టేసాం కదా. ఇప్పుడు దీనికి సరిపడా నూనె అయితే పోసేసుకుందాం. మేమైతే చెప్పాను కదండి జిఎం శనగ నూనె వాడతామని. నూనె వేసిన తర్వాత బాగా కలబెట్టుకోవాలి. నూనె ఇంకొంచెం పట్టేటట్టుంది. నూనె అంటే కొలత మామూలుగా మనం కలబెట్టుకుంటే అర్థమైపోద్ది కాబట్టి చూసుకుంటూ వేసుకోవచ్చు నూనె మనకు కావాల్సినంత. ఇప్పుడైతే ఆవ పిండి ఇంకో స్పూన్ వేద్దాం, తక్కువ అనిపిస్తుంది మనకు, స్మెల్ అర్థమవుతుంది. ఎందుకంటే పచ్చడికి ఆ రుచి టేస్టు అన్నీ ఆవపిండి మెంతిపిండి కాబట్టి దానికి కరెక్ట్ ఎంత పడాలో అంత పడితేనే పచ్చడి రుచి అనేది వస్తుంది. మాకైతే మామిడికాయ పచ్చడిలో నూనె ఎక్కువ వేస్తామండి. చాలామంది తెల్లగడ్డలు వేస్తారు, నేను వేయను ఎందుకనో కానీ మళ్ళా తెల్లగడ్డలు ఏమన్నా పచ్చడి పాడైపోద్దేమోనన్న భయము నాకు.
నూనె ఎంత పోసినా సరిపోదు ఈ పచ్చడికైతే. పోయి పోయి ప్యాకెట్ మొత్తం పోయి.
ఇప్పుడైతే కరెక్ట్గా చూసారు కదండి, నూనె అయితే సరిపోయింది. చూసారు కదా, పచ్చడి అయితే మాత్రం రెడీ అయిపోయింది. ఈ పచ్చడి మనం గిన్నెలోకి ఇలా అంతా కలిపి పెట్టిన తర్వాత నైట్ అంతా గిన్నెలో ఉంచేసి ఉదయాన్నే అన్నీ సరిపోయినలో వచ్చేసి డబ్బాకైతే ఎత్తి పెట్టుకోవచ్చు. అంటే ఉప్పు ఇప్పుడు వేసిన ఉప్పు ఇప్పుడు కరగదు కదా, మనం అన్నీ చూసుకోవడానికి, అందుకని చెప్పేసి ఉదయాన్నే. ఇదండి నేను పెట్టే పచ్చడి తయారీ విధానం అయితే. ఆహా, పోయిందయ్యా, కరెంటు పోయింది. పచ్చడి పెట్టడం అయిపోయింది, కరెంటు పోయింది. చూసారు కదండి మామిడికాయ పచ్చడి నేను ఎలా పెట్టాను. మీరు ఒకసారి నేను పెట్టిన విధానంలో ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా పెడతారు, నేను పెట్టే విధానం అయితే ఇది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియో
నైట్కి అయితే కలిపి పెట్టాను. ఇప్పుడు ఉదయాన్నే మీకు చూపిస్తాను. గిన్నెలో అంటే డబ్బాలో ఒక నైట్కి అయితే గిన్నెలో ఉంచాలా, ఇప్పుడు డబ్బాలో పెడదామని మీకు కొంచెం చూపిస్తున్నాను. చూసారు కదండి నూనె అయితే ఎంత ఊరిందో. ఇప్పుడైతే మనం డబ్బాలోకి వేసేసుకుందాం నీట్గా. మనము నూనె పోసి కలిపేటప్పుడు ఎంత అనేది అర్థం కాదు. తెల్లారిసరికి నూనె ఎంత ఎక్కువైందని అర్థమైంది. నూనె అయితే ఎక్కువ కాలేదు, కరెక్ట్గానే వేశారు. నూనె అయితే మాత్రం మాకు కొంచెం ఎక్కువే ఉండాలి. మా వారైతే నూనె తక్కువ వేశారనుకో అసలు పచ్చడి ఇష్టంగా తినడు, నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అంటాడు. చూసారు కదండి పచ్చడి అయితే మాత్రం ఒకసారి నేను పెట్టిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేయండి. పచ్చడి అయితే మాత్రం మామిడికాయ పచ్చడి ఈ సీజన్ వచ్చిందంటే అందరి ఇళ్లలో పచ్చళ్ళ మోత మోగిపోవాల్సిందే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.